హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. ఈ ఛానల్లో కథలు చదువుతున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని గంట ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మీకు నోటిఫికేషన్స్ కూడా వస్తాయి. అలాగే వీడియోకి హైప్ ఇవ్వడం మర్చిపోకండి, లైక్ చేయడం కూడా మర్చిపోకండి. మీ విలువైన అభిప్రాయాలు తెలపండి. అల్లుకున్న బంధం పార్ట్ 32తో మీ ముందుకి వచ్చేసాను. ఇక మనం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. పొద్దున్నే లేచిన శ్రావణి రూమ్లో అటు ఇటు టెన్షన్గా తిరుగుతుంటుంది. అది చూసిన కిరణ్, ఎందుకు శ్రావ్ అలా కాలు కాలిన పిల్లిలా తిరుగుతున్నావు అని అడుగుతాడు. ఐషు గురించి టెన్షన్గా ఉంది. రాత్రి అన్నయ్య అంత కోపంగా ఉన్నారు, తనని ఏమన్నా అన్నారేమో, లేదా ఇంకా కోపంతో అలాగే మాట్లాడకుండా ఉన్నారా అని టెన్షన్గా ఉంది. ఫోన్ చేద్దామంటే ఇంత పొద్దున్నే బాగోదేమో అని ఆలోచిస్తున్నా. మా చెల్లి అంటే నాకు ఇష్టం, ప్రాణం అని డైలాగ్ కొడతారు. ఇప్పుడు తన గురించి అసలు కొంచెం కూడా టెన్షన్ లేదు మీకు అని అంటుంది శ్రావణి. కిరణ్ గట్టిగా నవ్వేస్తాడు. ఇక్కడ నేను ఇంత టెన్షన్ పడుతుంటే మీకు నవ్వెలా వస్తుంది? అసలు ఎందుకు టెన్షన్ శ్రావ్? రామాయణం అంతా విని రాముడికి సీత ఏమవుతుంది అని అడిగినట్టుంది మీ వాలకం చూస్తుంటే. కిరణ్ లేచి వచ్చి శ్రావణిని పట్టుకొని పక్కనే ఉన్న సోఫాలో కూర్చోబెట్టి, ఇప్పుడు నువ్వు ఇక్కడ టెన్షన్ పడేంత విషయం ఏమీ లేదు అక్కడ. నా చెల్లి గురించి అస్సలు టెన్షన్ లేదు నాకు. ఎందుకంటే తను ఉంది శివ్ దగ్గర. ప్రేమకి నిలువెత్తు రూపం మా బావ. ఇంకా వాడి కోపం ఎలాంటిదో రాత్రి నీకు చెప్పాను. ఎంత కోపం ఉన్నా ఐషు దగ్గర అది చూపించడు. రాత్రే వాడి కోపం ఎగిరిపోయి ఉంటుంది. అంతే అంటారా? అంతే మేడం. ఐషు నిన్న కాసేపు డల్ అయ్యేసరికి నాకెందుకో అస్సలు బాగోలేదు, అందుకే కొంచెం టెన్షన్గా ఉంది అంటుంది శ్రావణి. ఒక్కరోజుకే ఆ డెవిల్కి ఫ్యాన్ అయిపోయావా? సరే మేడం, నాకు ఇంకా 10 డేస్ మాత్రమే లీవ్ ఉంది. ఇలాగే కూర్చొని ఆలోచిస్తారా లేకపోతే సిటీ చూడడానికి వస్తారా? మళ్ళీ నేను తర్వాత బిజీ అయిపోతాను అంటూ శ్రావణిని దగ్గరికి లాక్కొని కిస్ చేయబోతుంటే కిరణ్ని తోసేసి వాష్రూమ్లోకి పరుగు పెడుతుంది శ్రావణి. ఇద్దరు ఫ్రెష్ అయి కిందకి రాగానే కిరణ్కి ఒక కవర్ ఇస్తారు హరిగారు. ఏంటి నాన్న ఇది? శివ్ ఇచ్చాడు రాత్రి, పొద్దున్నే నీకిమ్మన్నాడు అని చెబుతారు హరిగారు. అది ఓపెన్ చేసి చూసిన కిరణ్కి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అవుతాయి. ఏంటి కిరణ్ అవి అడుగుతారు రేఖాగారు. ప్యారిస్కి టికెట్స్ అమ్మా, అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి రిటర్న్ అయ్యే వరకు ఉండడానికి మొత్తం బుక్ చేశాడు. మేం బట్టలు ఒక్కటి సర్దుకొని వెళ్ళడమే, మొత్తం క్యాబుల దగ్గర నుంచి అన్నీ బుక్ చేసేశాడు. ఎప్పుడు వెళ్ళాలి? నైట్ 8కి ఫ్లైట్ అమ్మా. అయితే వెళ్ళి బట్టలు ప్యాక్ చేసుకోండి, ఏదన్నా అవసరమైతే షాపింగ్ చేసుకోవచ్చు.
అంటూ ఇద్దరూ పైకి వెళ్తారు. ఇదెప్పుడు బుక్ చేశారు కిరణ్ అన్నయ్య అని అడుగుతుంది శ్రావణి. 4 డేస్ బ్యాక్నే చేశాడు. క్యాన్సిల్ చేయడానికి అవ్వదా కిరణ్? క్యాన్సిల్ చేయడానికి లేకుండా అన్నిటికీ పేమెంట్ చేసేశాడు. ఎందుకు శ్రావ్, ఇష్టం లేదా వెళ్ళడం? ఆ ఫ్లైట్ జర్నీ అంటేనే నాకు భయం వేస్తుంది కిరణ్. శ్రావణిని వెనక నుండి హగ్ చేసుకొని చెవి మీద ముద్దు పెడుతూ, అలవాటు చేసుకోవాలి శ్రావణి, మనం ఇండియా వెళ్ళేలోపు అమెరికా మొత్తం చూడాలి అన్నా ఫ్లైట్ ఎక్కాలి. బట్టలు ప్యాక్ చేయి, ఏమైనా కావాలి అంటే నీకు షాపింగ్కి వెళ్దాం. మా బావ ఇచ్చిన హనీమూన్ ప్యాకేజ్ గిఫ్ట్ని అస్సలు వేస్ట్ చేయకూడదు అంటాడు కిరణ్. ఇప్పుడేమీ అవసరం లేదు కిరణ్, మొన్నేగా పెళ్ళికి అన్నీ కొన్నది. డ్రెస్సెస్ తీసుకో శ్రావ్. ఉన్నాయి కిరణ్, ఇప్పుడు షాపింగ్ ఏమీ వద్దు అంటుంది శ్రావణి. సరే నీ ఇష్టం, ముందు ప్యాక్ చేద్దాం పద అంటాడు కిరణ్. మైక్ డల్గా కూర్చొని ఉంటాడు ఇంట్లో. ఏమైంది మైక్, అంత డల్గా ఉన్నావు అని అడుగుతారు మైక్ వాళ్ళ అమ్మ. ఏమీ లేదుమా, నిన్న ఫంక్షన్లో ఐషు మీద శివ్కి కోపం వచ్చింది. ఐషు మీద శివ్కి కోపమా? హామా అని వాళ్ళ మధ్య జరిగింది చెబుతాడు మైక్. ఐషు మీద శివ్ కోపం చూపించడు, కాసేపు కూడా ఉండదు ఆ కోపం. అంతే అంటావా మా? అంతే. ఐషు చెప్పింది ఆలోచించు మైక్, రోజీ గురించి ఆలోచించు. నీ గురించి మొత్తం తెలుసు, అయినా తనకి నువ్వంటే ఇష్టం కనుక నీ గురించి ఎదురు చూస్తుంది. ఒక్కసారి తనతో మాట్లాడు అని చెబుతారు. అలాగే మా, కానీ నాకు కొంచెం టైం ఇవ్వుమా, తన గురించి మొత్తం తెలుసుకునే వరకు నువ్వు చెప్పకు, నేను తన గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నాను అని. సరే నేనేమీ చెప్పను, నువ్వు నాకు కొంచెం త్వరగా ఏదో ఒకటి చెప్పు. సరేమా, నాకు కొంచెం బయట వర్క్ ఉంది, వెళ్ళి వస్తాను అని వెళ్ళిపోతాడు. 9 అవుతుండగా ఐషుకి మెలకు వస్తుంది. తన దిండు మీద ఉండడంతో పక్కన చూస్తుంది. శివ్ లేకపోవడంతో ఎంత లేట్గా పడుకున్నా ఉదయాన్నే ఎలా లేస్తాడో ఈ కన్నా అనుకుంటూ బద్ధకంగా అలాగే బెడ్ మీద దొర్లుతూ ఉంటుంది. అప్పుడే బాల్కనీ నుంచి కాల్ మాట్లాడి లోపలికి వచ్చిన శివ్ ఐషు అలా మెసలటం చూసి ఇంకా నిద్ర చాలలేదా బుజ్జి అని అడుగుతాడు. మనం పడుకుంది ఎప్పుడు కన్నా? తెల్లవారి 5ంటికి, నిద్ర ఎలా సరిపోతుంది? నువ్వేగా ఎక్స్ట్రీమ్ ప్రేమ కావాలి అంది, అది చూపించడానికి ఆ మాత్రం టైం పడుతుంది బుజ్జి అంటూ ఐషు మీద వాలి బుగ్గ కొరుకుతాడు. హా కన్నా నొప్పి పుడుతుంది.
కొరికిన బుగ్గ మీద పెదవులతో రాస్తూ, మీ అన్న హనీమూన్ వెళ్తున్నాడు, సెండ్ ఆఫ్ ఇచ్చి వద్దాం, వస్తావా అని అడుగుతాడు. నిజమా కన్నా అంటూ పైకి లేవబోయి మళ్ళీ తను ఉన్న స్థితి గుర్తుకు వచ్చి టక్కున బెడ్షీట్ కప్పుకుంటుంది. నేను చూడందేముంది బుజ్జి అంత సిగ్గుపడడానికి. ఐషు చిరుసిగ్గుతో శివ్ మీసం పట్టి లాగుతుంది. నేను మొదలు పెడితే తట్టుకోలేవు బుజ్జి, అవసరమా అంటాడు. శివ్ పెదాలపై చిన్న పెక్కిచ్చి, నాకు అన్నయ్య రాత్రి చెప్పలేదు వెళుతున్నట్టు అంటుంది. వాడికి కూడా ఇప్పుడే తెలిసింది. అన్నయ్యకి ఇప్పుడే తెలియడమేంటి? అంటే నువ్వు ప్లాన్ చేసి పంపిస్తున్నావా? ఇప్పుడు అర్థమైందా అని ఐషు బొగ్గ లాగుతాడు. ఇదంతా ఎప్పుడు చేసావు కన్నా? మీ అన్నకి నువ్వు ఇచ్చే గిఫ్ట్ అదే. సో స్వీట్ కన్నా అంటూ శివ్ బొగ్గ కొరుకుతుంది. నువ్విప్పుడు ఇలా టెంప్ట్ చేస్తే నేను కంట్రోల్ దాటాల్సి వస్తుంది బుజ్జి. వద్దులే నేను ఫ్రెష్ అయి వస్తా అని బెడ్షీట్ ఒంటికి చుట్టుకుంటూ అంటుంది. ఐషుని అమాంతం ఎత్తుకొని ఇవాళ ఇద్దరం కలిసి ఫ్రెష్ అవుదాం అంటాడు. కన్నా ప్లీజ్, నేను ఫిక్స్ అయిపోయా అంటూ వాష్రూమ్లోకి తీసుకువెళ్తాడు శివ్. నీకు బాగా అల్లరి ఎక్కువైంది కన్నా అంటుంది అరగంట తర్వాత అద్దం ముందు తల తుడుచుకుంటూ. ఐషుని వెనక నుంచి హత్తుకొని మెడ మీద ముద్దు పెడుతూ, తప్పదు బుజ్జి, నువ్వు నన్ను భరించాలి. వెనక్కి తిరిగి ఏ ఆక్షదనా లేని శివ్ ఛాతి మీద గట్టిగా కొరుకుతుంది. శివ్ నవ్వుతూ తన నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కొని, ఇప్పుడు నా టర్న్ బుజ్జి అంటాడు. శివ్ ఏమన్నాడు అర్థమయ్యి, ఇప్పుడు వద్దు కన్నా, అన్నయ్య దగ్గరికి వెళ్దాం అన్నావు కదా, వాడు వెళ్ళేది రాత్రికి, అప్పుడు వెళ్దాంలే. నో కన్నా, ఇప్పుడే వెళ్దాం ప్లీజ్ అని అంటుంది. అయితే ఒక ముద్దు ఇచ్చే వెళ్దాం. ఇది టూ మచ్ కన్నా. ఏ మచ్చు లేదు, ఒక ముద్దు ఇస్తే తీసుకువెళ్తాను, లేదంటే మనం ఈ రూమ్లోనే ఉందాం అంటాడు శివ్. తప్పదా కన్నా? తప్పదు బుజ్జి. ఐషు నెమ్మదిగా మొహం ముందుకు తీసుకువచ్చి శివ్ పెదాలపై తన పెదాలని ఆంచి తీసేయబోతుంటే వెంటనే శివ్ తన పెదాలను అందుకుంటాడు. ముందు కోపం చూపించిన శివ్ మెడ చుట్టూ చేతులు వేసి తల నిమురుతూ ఆ ముద్దుకు సహకరిస్తుంది. 5 నిమిషాల తర్వాత వదిలి ఐషు నుదుటి మీద ముద్దు పెడతాడు. ఐషు శివ్ గుండె మీద కిస్ చేసి తొందరగా వచ్చే కన్నా అంటూ కిందకి పరుగు పెడుతుంది. చిన్నగా నవ్వుకుంటూ రెడీ అవుతాడు శివ్. కిందకు వెళ్ళిన ఐషు ఫ్యామిలీ ఫోటో ముందు నుంచొని రాత్రి శివ్ చెప్పిన మాటలన్నీ గుర్తుకు తెచ్చుకొని, thanks మామయ్య అత్తమ్మ, నా కోసం ఇంత బంగారాన్ని కన్నందుకు. మీ దగ్గర ఉండి ఉంటే ఒక కిస్సి ఇచ్చేదాన్ని, ఎంత బాగా పెంచారు అత్తమ్మ మీరు అంటుంది. మీ అత్తమ్మ ఇక్కడ లేనప్పుడు ఆవిడ కొడుక్కి ఇవ్వచ్చు కిస్ అని ఐషు చెవిలో హస్కీగా అంటాడు శివ్.
కొడుక్కివ్వాల్సినవి బాగానే తీసుకుంటున్నాడు. ఇవి మా అత్తమ్మకి అన్నీ దాచి వెళ్ళినప్పుడు ఒకేసారి ఇచ్చుకుంటా. దాచుకో, ఎప్పుడో నేను మొత్తం దోచుకుంటా అంటాడు కొంటిగా. కన్నా ఇంక వెళ్దామా? నాకు ముందు కాఫీ ఇవ్వు బుజ్జి. తాగలేదా కన్నా? పొద్దున్నే తాగావు అనుకున్నా. ముందు టిఫిన్ చేద్దాం, తర్వాత ఇస్తాను కాఫీ. ముందు కాఫీ తాగితే టిఫిన్ తినలేం అంటుంది. సరే పద అని లైట్గా టిఫిన్ చేశాక ఐషు కాఫీ ఇస్తుంది. తర్వాత ఇద్దరూ స్టార్ట్ అయి కిరణ్ వాళ్ళ ఇంటికి వస్తారు. ఐషు ఇంట్లోకి రాగానే శ్రావణి తనని తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. కిరణ్, శివ్ అది చూసి నవ్వుకుంటారు. రాత్రి నీ కోపం చూసి మీ చెల్లి టెన్షన్ పడి నిద్ర కూడా పోలేదు అని చెబుతాడు కిరణ్. శివ్ చిన్న నవ్వు నవ్వుతాడు. ఇంతకీ మా చెల్లి మీద కోపం పోయిందా? మీ చెల్లి మీద నాకు కోపం వస్తుందా? అది నాకు తెలుసు, నీ చెల్లికి ఇంకా తెలియదు కదా. ప్యాకింగ్ అయ్యిందా? అయినా ఎందుకురా ఇప్పుడు ఈ ట్రిప్ మాకు అని అడుగుతాడు కిరణ్. హనీమూన్ ఎందుకనేవాడిని నిన్నే చూశాను. అది కాదురా, ఈ జర్నీ, పెళ్ళి, అక్కడ గుళ్ళన్నీ తెగ తిప్పారురా, అందుకే జర్నీ అంటే భయం వేస్తుంది. ఆ జర్నీ వేరు, ఇది వేరు. అక్కడికి వెళ్ళాక 10 రోజులు రూమ్లోనే ఉండండి అంటాడు శివ్. మీ చెల్లితో కష్టంలే అని నవ్వుతాడు. ఐషున్ లోపలికి తీసుకువెళ్ళిన శ్రావణి, అన్నయ్య ఏమైనా అన్నారా? నీ మీద కోపం పోయిందా అని అడుగుతుంది. కన్నా నన్ను ఏమీ అనరు వదినా, ఇంకా కోపం కూడా నా మీద లేదు, అది బాధ అంతే, ఇప్పుడంతా ఓకేలే అంటుంది ఐషు. హమ్మయ్యా, నాకు అసలు నిద్ర పట్టలేదు తెలుసా? అయ్యో వదిన, ఒక ఫోన్ చేయకపోయావా అనుకున్నాను, కానీ మళ్ళీ ఆ టైంలో చేస్తే బాగోదు అని ఆగిపోయా. సరేలే, అన్నీ ప్యాక్ చేసుకున్నారా? హా, అయిపోయింది. హాయిగా హనీమూన్ ఎంజాయ్ చేసిరా వదినా. ఇద్దరు బయటికి వస్తారు. అన్నయ్య ఇంతకీ ఏ కంట్రీ వెళ్ళేది అని అడుగుతుంది ఐషు. అదేంటి నీకు తెలీదా? నాకు ఇందాకే తెలిసింది, ప్యారిస్ బుక్ చేశాడు అని చెబుతాడు కిరణ్. సూపర్, బాగా ఎంజాయ్ చేసి రండి, వదిన జాగ్రత్త. అబ్బో, మీ వదిన్ని జాగ్రత్తగా చూసుకుంటాను సరేనా అంటూ నవ్వుతాడు కిరణ్. బుజ్జి, నేను ఒక అవర్లో వస్తాను అని బయటికి వెళ్తాడు శివ్. కిరణ్, శివ్ నేను వస్తాను అంటూ శివ్ వెనకే వెళ్తాడు. నువ్వెందుకురా కొత్త పెళ్లి కొడుకువి అంటాడు శివ్. మీ పెళ్ళయి కూడా 4 నెలలే అయ్యింది అంటాడు కిరణ్. కొంచెం సీనియారిటీ ఉందిలే మాకు అంటాడు శివ్. నేను వస్తాను శివ్, నువ్వు వెళ్ళేది ఆ సెనేటర్ పని మీదనేగా? సరే పద అని కార్ స్టార్ట్ చేస్తాడు శివ్. వీళ్ళు వెళ్ళేసరికి మైక్ కూడా అక్కడే ఉంటాడు. ముగ్గురు వెళ్ళి లోపల ఒక వ్యక్తిని కలుస్తారు. అతను చేయాల్సింది చెప్పి వీళ్ళు బయటికి వస్తారు. అసలు ఇతన్ని కలవాలి అని ఎందుకు అనిపించింది శివ్?
ఇప్పుడు ఉన్న మినిస్ట్రీలో ఇతను మంచోడు. ఆ సెనేటర్కి ఇతనికి పడదు. ఇతను ప్రెసిడెంట్ రైట్ హ్యాండ్ కూడా. అందుకే ఇతన్ని ఎంచుకుంది. మైక్ తెలిసిన మినిస్టర్ ద్వారా ఇతని దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నాను. సాయంత్రానికి ఆ సెనేటర్ పదవి అతనికి ఉండదు. మొత్తం అతని చిట్టా ఇప్పుడు మన చేతుల్లో ఉంది అంటాడు శివ్. నువ్వు సామాన్యుడివి కాదు శివ్. ఒక్క రోజులో అమెరికాలో ఉన్నోడి జాతకం మొత్తం నీ చేతుల్లోకి వచ్చింది. అది కూడా ఒక్క ఫోన్ కాల్తో అంటాడు కిరణ్. శివ్ నవ్వుతూ సరే పదండి వెళ్దాం అని స్టార్ట్ అవుతారు అక్కడి నుంచి. సాయంత్రం దాకా కిరణ్ వాళ్ళింట్లో ఉండి వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చి శివ్ వాళ్ళు ఇంటికి చేరుకుంటారు. శివ్కి మైక్ నుంచి ఫోన్ వస్తుంది, మిషన్ కంప్లీటెడ్ అని. అది వినగానే శివ్ కార్నర్ స్మైల్ ఇస్తాడు. శివ్ రాత్రే వాళ్ళ టీంకి మెసేజ్ చేస్తాడు సెనేటర్ గురించి తెలుసుకోమని. వాళ్ళు వెంటనే పని మొదలు పెడతారు. తెల్లవారి శివ్ మాట్లాడిన ఫోన్ అదే. వాళ్ళు మొత్తం డీటెయిల్స్ ఇచ్చేశారు. వెంటనే మైక్కి ఫోన్ చేసి సెనేటర్ మీద కోపంగా ఉన్న వాళ్ళని అతని మీద కంప్లైంట్ ఇచ్చేలా మనీతో సెట్ చేస్తాడు. మైక్ అన్నీ సెట్ చేసి మినిస్టర్ని కలవడానికి అపాయింట్మెంట్ తీసుకొని మొత్తం అతనికి ఇస్తారు. కానీ మేమని తెలియకూడదు అని ముందే చెబుతారు. పేరు కోసం అతనే ఏదో అన్నీ కలెక్ట్ చేసినట్టుగా సెక్రటరీకి అందిస్తాడు. వెంటనే అతన్ని పదవులతో పాటు పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేస్తారు. నన్ను టచ్ చేసినా నేను ఇంత రియాక్ట్ అయ్యేవాడిని కాదు. నా బుజ్జి ప్రాణం గురించి మాట్లాడారు. అందుకు నేను ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఇది, ఎంజాయ్ చేయండి అనుకుంటూ నవ్వుకుంటాడు శివ్. శివ్ లోపలికి వచ్చేసరికి ఐషు అప్పుడే ఫ్రెష్ అయ్యి వస్తుంది. ఐషు దగ్గరికి వెళ్ళి గట్టిగా హత్తుకుంటాడు. ఏమైంది కన్నా? ఐషుని వదిలి ఏమీ లేదురా, చూడగానే ముద్దొచ్చావు, అందుకే హగ్ చేసుకున్నా. నీ హగ్ ఎప్పుడు ఎలా ఉంటుందో నాకు తెలుసు కన్నా. ఆహా, ఇప్పుడేం తెలిసింది? ఏదో గుర్తు వచ్చింది, అది కూడా నాకు సంబంధించింది, అందుకే హగ్ చేసుకున్నావు. నేను నీకేమీ కానివ్వను అని ఆ హగ్ అర్థం అంటుంది ఐషు. చాలా స్మార్ట్ అయిపోయావు బుజ్జి. ఇంతకీ ఆ సెనేటర్ పదవి ఉందా పోయిందా కన్నా? పదవి పోయే పార్టీ పోయే అంటాడు. ఎందుకు కన్నా, నిన్న వార్నింగ్ ఇచ్చావు కదా, వదిలేయొచ్చు కదా. మామూలుగా అయితే వదిలేసేవాడిని బుజ్జి, నీ జోలి రావాలి అని చూశారు, అందుకే మన పని మనం చేశాం. అసలు నీ నెట్వర్క్ ఏంటి కన్నా ఇంత ఫాస్ట్గా ఉంది, అన్నీ చేస్తావు, మరి మామయ్యకి అర్థమయ్యేలా చేయొచ్చుగా. మనం ఇండియా వెళ్ళిపోదాం. మనం వెళ్ళే టైం వచ్చినప్పుడు వెళదాంలే బుజ్జి. నువ్వొచ్చి అప్పుడే 1 ఇయర్కి దగ్గరికి వస్తుంది కన్నా. పాపం అత్తయ్య ఎంత బాధపడతారో కదా.
ఐషుని హత్తుకొని అమ్మకి రాజ్ అన్నీ నా గురించి చెప్తున్నాళ్లే, ఈసారి అమ్మ కూడా నన్ను రావద్దు ఇప్పుడల్లా అని చెప్పిందంట నాన్న మీద కోపంతో. ఆయన పిలిచే వరకు రావద్దని చెప్పు, నా కొడుకు విలువ తెలియాలి అని అందంట. నాన్న కూడా ఆ రాగిణి పెళ్ళికి ఒప్పుకునే వరకు నన్ను పిలవరు, నేను వెళ్తే మళ్ళీ వాళ్ళు స్టార్ట్ చేస్తారు పోరు అని. రేపటి నుంచి హాస్పిటల్కి వెళ్ళాలి కదా, పడుకో ఇంకా అని మంచం మీద వాలుతాడు శివ్. హాయ్ ఐషు, ఏంటి ఇన్ని రోజులు సెలవు పెట్టావు అని కో డాక్టర్ అడుగుతుంది. ట్రిప్కు వెళ్ళాం, తర్వాత అన్నయ్య పెళ్ళి, అందుకే లీవ్ పెట్టేశాను అంటుంది. ఓకే, డీన్ వాళ్ళ కొడుకు యాక్సిడెంట్ అయిందంట తెలుసా? హా విన్నాను. ఐషు క్యాబిన్ రాగానే ఓకే సీ you later అంటూ క్యాబిన్లోకి వెళ్తుంది. ఇక తన బిజీలో తను పడిపోతుంది. స్వాతి, జెస్సీ కూడా జూనియర్ అసిస్టెంట్గా బిజీ అయిపోతారు. ఎప్పుడన్నా కాఫీ టైంలోనో లంచ్ టైంలోనో తప్ప విడిగా కలిసే టైం ఉండడం లేదు. కాలం అలా సాగుతూ ఉంటుంది. కిరణ్ వాళ్ళు హనీమూన్ పూర్తి చేసుకొని వచ్చేస్తారు. ఇక కిరణ్ కూడా బిజీ అయిపోతాడు. మైక్ శివ్ దగ్గర మెలకువలు నేర్చుకొని పర్ఫెక్ట్ బిజినెస్ మ్యాన్గా మారుతున్నాడు. రోజీ గురించి కూడా తెలుసుకుంటున్నాడు. ఐషు సర్జరీలలో కొత్త విధానం కూడా నేర్చుకుంటూ ఫుల్ బిజీ అయిపోతుంది. పగలంతా హాస్పిటల్, ఇంటికి వచ్చాక శివ్తో హ్యాపీగా గడిపేస్తుంది ఐషు. శివ్ ఐషు ప్రేమ సరాగాలతో, అప్పుడప్పుడు చిరు అలకలతో, ఐషు అల్లరితో హ్యాపీగా కాలం గడిచిపోతుంది. శ్రావణి ఐషులు వదిన ఆడపడుచుల కంటే ఫ్రెండ్స్లా బాండింగ్ పెరిగింది. వీకెండ్స్ వస్తే అందరూ సరదాగా ఎక్కడికో దగ్గరికి వెళ్ళి ఎంజాయ్ చేసేవారు. అలా 8 నెలలు గడిచిపోయాయి. బుజ్జి లేట్ అవుతుంది, ఇంకా ఎంతసేపు అనుకుంటూ లోపలికి వస్తాడు శివ్. లోపలికి వచ్చిన శివ్ అలాగే ఫ్రీజ్ అయిపోతాడు. రెడ్ కలర్ లాంగ్ ఫ్రాక్ వేసుకొని జుత్తు బన్లా పెట్టి దాని చుట్టూ పూలు పెట్టింది. రెండు కన్నుల బొమ్మ మధ్య రెడ్ స్టిక్కర్ పెట్టి మెడలో తాడుతో పాటు బ్లాక్ బీడ్స్ మాత్రమే వేసుకుంది. ఒక చేతికి గాజులు వేసుకొని ఇంకొక చేతికి బ్రాస్లెట్ పెట్టింది. అసలే పెద్ద కళ్ళు, ఆ కళ్ళకి కాటుకు పెట్టి ఇంకా అందంగా మార్చింది. ఐషు ఎక్కువ హాస్పిటల్కి శారీనే ప్రిఫర్ చేస్తుంది, లేదంటే చుడీదార్ లాంటివి వాడుతుంది. అందుకే ఇలా లాంగ్ ఫ్రాక్లో చూడగానే శివ్ ఫ్రీజ్ అయ్యాడు. అసలే బొమ్మలా ఉంటుంది, ఇప్పుడు ఇంకా బార్బీ బొమ్మలా మెరిసిపోతుంది. శివ్ అలా తనని రెప్ప వేయకుండా చూడడం చూసి సిగ్గుతో బుగ్గలు ఎర్రగా మారిపోయాయి ఐషుకి. చిన్నగా కన్నా వెళదామా అని అడుగుతుంది. శివ్ నెమ్మదిగా ఐషు దగ్గరికి వచ్చి కళ్ళకున్న కాటుక తీసి చెవి వెనక పెట్టి మోకాలిపై కూర్చొని ఐషు కాలు తీసుకొని అరికాల్లో దిష్టి చిక్క పెడతాడు. శివ్ చేస్తున్న పనులకు ఐషు మురిపంగా చూస్తుంది. పైకి లేచి ఐషు నుదుటిన ముద్దు ఇచ్చి ఇవాళ అందరి కళ్ళు నీ మీదే ఉంటాయిరా అంటాడు. కన్నా ఇంక చాలు, నిజం బుజ్జి, అచ్చం డాల్లా ఉన్నావు ఈ ఫ్రాక్లో.
ఐషు కాటుక తీసి శివ్ చెవి వెనక పెడుతూ, నువ్వింకా మెరిసిపోతున్నావు కన్నా, ఎంతమంది అమ్మాయిలు సైట్ కొడతారో, ఎంతమంది నుంచి నిన్ను నేను కాపాడుకోవాలో అంటుంది ఐషు. నన్ను ఎంతమంది చూసినా నా చూపు మాత్రం నీ మీదే ఉంటుందిలే అని ఐషు నుదురు ఢీకొడతాడు. వెళ్దామా కన్నా, మైక్ బ్రో గోల చేస్తాడు లేట్ అయితే, కమ్ అని ఐషు చేయి పట్టుకొని బయటికి వస్తాడు. స్టెప్స్ దిగుతుంటే శాంతమ్మ ఇద్దరినీ చూసి ఇవాళ వీళ్ళిద్దరి మీద ఎంతమంది కళ్ళు పడతాయో, రాగానే దిష్టి తీయాలి అనుకుంటుంది. శాంతమ్మ జ్వరం తగ్గిందా అడుగుతుంది ఐషు. తగ్గిందమ్మా, కొంచెం నీరసం ఉంది అంతే. అందుకే నిన్ను రమ్మని అనలేదు, మైక్ బ్రో మిమ్మల్ని కూడా తీసుకురమ్మన్నాడు. మేము ఆ ఇంగ్లీష్ వాళ్ళ పెళ్ళి ఏం చూస్తాం చిన్నమ్మ, మీరు వెళ్ళండి. సరే మరి అని బయటికి వస్తుంది. అప్పటికే శివ్ కార్ స్టార్ట్ చేసి రెడీగా ఉంటాడు. ఐషు కార్ ఎక్కగానే బయలుదేరుతారు. శ్రావణి అయ్యిందా? ఐషు వాళ్ళు స్టార్ట్ అయిపోయారు, మనదే లేట్ అంటాడు. అయిపోయింది కిరణ్, ఎలా ఉంది అని అడుగుతుంది. బ్లూ కలర్ లాంగ్ ఫ్రాక్లో ముద్దుగా ఉంది శ్రావణి. శ్రావణి నుదుటను ముద్దు పెట్టి ఇలా ఉన్నావు అంటాడు కిరణ్. వెళదామా, అమ్మ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అని అడుగుతాడు. హా ఒక్క నిమిషం అని కుంకుమ పెట్టుకొని పదండి అంటుంది. ఇద్దరు కిందకి రాగానే రేఖ గారు ఇద్దరికి మెటికలు విరుస్తారు, చాలా బాగున్నారు అంటూ. మా నీ కూతురు అల్లుడు కన్నా ఏమీ కాదులే, ఇవాళ చూడు వాళ్ళిద్దరూ పెళ్లి కొడుకు పెళ్లి కూతురులా ఉంటారు, ఆ మైక్గాడు ఏడుస్తాడు చూడు అంటాడు కిరణ్. ఆ మాటకి నవ్వుకుంటూ కారెక్కుతారు అందరూ. శివ్ వాళ్ళకంటే కిరణ్ వాళ్ళకి వెన్యూ దగ్గర అవడంతో కిరణ్ వాళ్ళు ముందొచ్చేస్తారు. వాళ్ళు వచ్చిన 5 నిమిషాలకి శివ్ వాళ్ళు కూడా అక్కడికి వచ్చేస్తారు. శివ్ ఐషు వస్తుంటే అందరి చూపు వాళ్ళ మీదే ఉంది. ఇద్దరూ ఎవరికి ఎవరు తీసిపోరు, అంత అందంగా ఉంటారు. ఎంత అందంగా ఉన్నారు చూడండి ఇద్దరు కిరణ్ అన్నట్టు అందరి కళ్ళు వీళ్ళ మీదే ఉన్నాయి, ఎంత దిష్టి తగులుతుందో అంటారు రేఖ. హరిగారు మాత్రం ప్రకాష్ గారిని గుర్తు చేసుకుంటారు. ఇప్పుడు ఉండి ఉంటే కూతురు అల్లుణ్ణి చూసుకొని ఎంత పొంగిపోయేవాడో, దేవుడు వాడికి ఆ అదృష్టం లేకుండా చేశాడు అని అనుకుంటారు. శ్రావణి ఐషు బొగ్గలు పట్టుకొని, అచ్చం బొమ్మలా ఉన్నావు, ఎంత ముద్దుగా ఉన్నావో, మా అన్నయ్య నిన్ను ఇలా చూసి దూరంగా ఉండడానికి ఎంత కష్టపడుతున్నాడో ఏంటో పాపం అంటుంది. నువ్వు కూడా అలాగే ఉన్నావులే వదినా, మా అన్నయ్య చూపు అంతా నీ మీదే ఉంది చూడు అంటుంది ఐషు. ఇద్దరూ వెళ్ళి కిరణ్ శివ్ దగ్గర కూర్చుంటారు. మైక్ వాళ్ళ అమ్మ వచ్చి అందరినీ పలకరించి వెళ్తుంది. అది వాళ్ళ ప్రకారం చర్చిలో పెళ్లి కాబట్టి వీళ్ళు చేసే హెల్ప్ ఏమీ లేదు. మైక్ వచ్చి ఇంత లేట్ ఏంటి శివ్ అని అడుగుతాడు. మిస్సెస్ రెడీ అవడం లేట్ అయింది, నన్నేం చేయమంటావురా అంటాడు శివ్. ఐషు గుర్రుగా చూస్తుంది. శివ్ ఐవింగ్ చేస్తాడు నవ్వుతూ.
నన్ను రెడీ అవ్వనివ్వకుండా అల్లరి చేసి ఇక్కడ నా మీద చెబుతున్నావా కన్నా అంటూ ముద్దుగా మూతి ముడుచుకుంటుంది. శివ్ అది చూసి ఇప్పుడు నువ్వు ఆ మూతి మార్చకపోతే ముద్దు పెట్టేస్తా అని చిన్నగా చెబుతాడు. ఐషు అన్నంత పని చేస్తాడు అని నార్మల్గా పెడుతుంది. శివ్ చిన్నగా నవ్వుకుంటాడు. మన మైక్ ఐషు చెప్పింది విని రోజీని బాగా గమనించి తన ప్రవర్తన నచ్చి పెళ్లికి ఒప్పుకుంటాడు. ఇప్పుడు మైక్ పెళ్లి రోజీతో చర్చిలో పెళ్లి జరుగుతుంది. ఫాదర్ పెళ్లి ప్రాసెస్ స్టార్ట్ చేస్తాడు. ఒక్క నిమిషం ఆపండి ఫాదర్ అంటాడు మైక్. కథ కొనసాగుతుంది. ఎందుకు మైక్ ఒక నిమిషం ఆపమన్నాడు? Any guess my dear readers? అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. లైక్ చేయండి, నచ్చితే తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thanks for watching and listening this video.